హరి ఓం, జై శ్రీరామకృష్ణ. ఆ వయసు అలాంటిది. బి సైదులు. ఆ వయసు అలాంటిది. హరి ఓం, జై శ్రీరామకృష్ణ. హరి ఓం, జై శ్రీరామకృష్ణ. పదవ తరగతి పూర్తయిన అప్పుడే ఇంటర్మీడియట్లోకి అడుగుపెట్టిన విద్యార్థుల తరగతి గది. వారంతా అన్నేళ్ళు యూనిఫామ్తో పాఠశాలలో కుదురుగా కూర్చున్న అమ్మాయిలు, అబ్బాయిలు. కానీ ఇప్పుడు వారికి వచ్చిన దుస్తులు ధరించి రంగురంగుల సీతాకోకచిలుకల్లా సందడి చేస్తున్నారు. ఇంగ్లీష్ లెక్చర్ గదిలోకి అడుగుపెట్టారు. విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి పరిచయ వాక్యాలుగా టీనేజీ ఒక వరం, ఏదైనా చేసేయగలం, ఏమైనా సాధించగలం అన్న ధీమాను కలిగించే ప్రాయం. ఆ వయస్సు ప్రతి ఒక్కరికి ఒక కొత్త బంగారు లోకంలోకి విహరింపజేస్తుంది, ఊహల పల్లకీలో ఊరేగిస్తుంది. సరిగ్గా వినియోగించుకుంటే టీనేజీ ఒక మధురమైన అనుభవం. సద్వినియోగపరుచుకోకుంటే అదే ఒక చేదు జ్ఞాపకం అంటూ స్వాగతం పలికారు. నిజమే, మనిషి జీవితాన్ని మలుపు తిప్పే వయసు అది. అత్యున్నత శిఖరాలను చేర్చినా, అధపాతాళ లోకానికి తోసినా అది యవ్వనప్రాయం ఫలితమే. ఆ వయస్సు మనల్ని స్వేచ్ఛగా నింగిలో ఎగిరే పక్షిలా మార్చేస్తుంది, ఎగిరే పక్షుల్లా మార్చేస్తుంది. కానీ ఎక్కడ వాలుతామో అన్న దాన్ని బట్టే మన అస్తిత్వం ఆధారపడుతుంది. ఎక్కడ వాలుతామో అన్న దాన్ని బట్టే మన అస్తిత్వం ఆధారపడి ఉంటుంది. అందుకే సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు గువ్వలా దూసుకు వచ్చే వచ్చావే తొలి యవ్వనమా తెలుసా ఎక్కడ వాలాలో అని సూటిగా ప్రశ్నించారు గీతంలో. గువ్వలా దూసుకు వచ్చావే తొలి యవ్వనమా తెలుసా ఎక్కడ వాలాలో. ఏమేమి ఆటంకాలు ఉంటాయి? మొదటిది ప్రలోభాలు పగటి కలల ప్రాయం. ప్రలోభాలు పగటి కలల ప్రాయం. ఇటీవల ఓ పత్రికలో యువనటి ప్రయోక్తతో తన కళాశాల అనుభవాల్ని పంచుకున్నారు. యుక్త వయసులో చేసిన పొరపాట్లు భవిష్యత్తులో మనసు ఎంత మథన పడతాయో చెబుతూ, కాలేజీ రోజుల్లో కాలేజీ రోజుల్లో ఓ అబ్బాయిని ప్రేమించాను. తనంటే నాకు విపరీతమైన ఇష్టం. ఆ వయసులో అందరూ మంచివాళ్ళు లాగానే కనిపిస్తారు. అలా తనను గుడ్డిగా నమ్మేశాను. కానీ తను మోసం చేశాడనే విషయం ఆలస్యంగా తెలిసింది. నా కన్నీళ్లు ఆగలేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ వయసులో మోహాలు మనసును ఊహాపోహల్లో ముంచేస్తాయి. అపోహల్లో ఊహాపోహల్లో ముంచేస్తాయి. రాబోయే ప్రమాదాల్ని పసిగట్టలేనంత ఏమరపాటులో ఉంచేస్తాయి. ఎవరికో అలా అయ్యింది అయ్యింది కానీ నేను వేరు, నాకెందుకు అవుతుందిలే అన్న భ్రమను కల్పిస్తాయి. ఈ నిర్లక్ష్య ధోరణి యువతి యువకుల్ని తప్పటడుగులు వేయిస్తుంది. అందుకే స్వామి వివేకానంద యువమిత్రులారా, నా ఆశలన్నీ మీపైనే. ఎలాంటి ప్రలోభాలకు లొంగకండి. మిమ్మల్ని బలహీనపరిచే ప్రతిదాన్ని విషంలా తిరస్కరించండి. ఉత్సాహం, సాహసాలతో ముందుకు సాగండి. ఇప్పటి మీ ప్రవర్తనే మీ భవిష్యత్తును నిర్దేశిస్తుంది అని పిలుపునిచ్చారు. తర్వాత మబ్బు వయస్సు మసకేస్తే మబ్బు వయస్సు మసకేస్తే యుక్త వయస్సును మబ్బు వయస్సు అన్నారు ఓ భావకవి. యుక్త వయస్సును మబ్బు కవి అన్నారు ఓ భావకవి. యుక్త వయస్సును మబ్బు వయస్సు అన్నారు ఓ భావకవి. మేఘం నుంచి సమృద్ధిగా వాన చినుకులు కురిస్తేనే ప్రకృతి పులకరిస్తుంది, పుడమి సస్యశ్యామలమవుతుంది. అలాగే యుక్త వయసు కూడా ఆ ప్రాయం పురోగమ పురోగమన ఫలితాన్నిచ్చినప్పుడే జీవితం సార్థకమవుతుంది. తప్పటడుగులతో మబ్బు వయసు మసకేస్తే బ్రతుకు అమావాస్యగా మారిపోతుంది. టీనేజీలో మనము చేసే సహవాసాలు, మనకు దొరికే స్నేహితులే మన ఆలోచనల్ని, ప్రవర్తనను, లక్ష్యాలను ప్రభావితం చేస్తారు చేస్తాయి. అలాగే నేడు సామాజిక మాధ్యమాల్లో ఉచ్చులో చిక్కుకొని యువతరం ఉక్కిరిబిక్కిరి అవుతోంది. తీరిక సమయాన్ని ఎలా గడుపుతున్నామన్నది బట్ ఉన్నదాన్ని బట్టే మన ఆలోచనలు, మనం చేసే పనులు ఆధారంగా ఉంటాయి. నేడు సామాజిక మాధ్యమాల్లో ఉచ్చులో చిక్కుకొని యువతరం ఉక్కిరిబిక్కిరి అవుతోంది. తీరిక సమయాన్ని ఎలా గడుపుతున్నామన్న దాన్ని బట్టే మన ఆలోచనలు, మనం చేసే పనులు ఆధారపడి ఉంటాయి. యుక్త వయసులో అభిరుచులు, ఆట విడుపుల విషయంలో అప్రమత్తంగా ఉండాలంటారు వ్యక్తిత్వ వికాస నిపుణులు. కనీసం కనీసం రెండేళ్లకు ఒకసారైనా మీ ప్రొఫైల్లో మార్ మార్పు రావాలి. కొత్త విషయాలు, కొత్త భాషలు, కొత్త నైపుణ్యాలు వచ్చి చేరాలి. వస్త్రధారణే కాదు, నలుగురిలో మీ ప్రవర్తన, మాట తీరు, మీ పలకరింపు, నవ్వు మీ వ్యక్తిత్వాన్ని ప్రతిఫలింపజేస్తాయి అని చెబుతారు. కనీసం రెండేళ్లకు ఒక్కసారైనా మీ ప్రొఫైల్లో మార్పు రావాలి. కొత్త విజయాలు, కొత్త భాషలు, కొత్త నైపుణ్యాలు వచ్చి చేరాలి. వస్త్రధారణే కాదు, నలుగురిలో మీ ప్రవర్తన, మాట తీరు, మీ పలకరింపు, నవ్వు మీ వ్యక్తిత్వాన్ని ప్రతిఫలింపజేస్తాయి అని చెబుతారు యువతరాన్ని చైతన్యపరిచే ప్రసంగికులు. అలాగే ఈ తరం ఒక జిల్లాకో, రాష్ట్రానికో, దేశానికో పరిమితం కాకుండా అంతర్జాతీయ స్థాయిలో ఆలోచిస్తూ తమను తాము మలుచుకోవాలని సూచిస్తారు సూచిస్తున్నారు. ముక్కు మీద కోపముంటే తర్వాతది కొన్ని అంశాలలో ముక్కు మీద కోపం ఉంటే యువతరం పెద్ద బలహీనత. యువతరం యొక్క పెద్ద బలహీనత అసహనం. అసహనం ఒక పెద్ద బలహీనత. నింపాదిగా ఆలోచించే ధోరణి తక్కువ. మాట్లాడితే కోపం. ముక్కు మీద కోపం నీ ముఖానికి అందమన్న మాటలు అమ్మాయిలు, అబ్బాయిలు పాడుకోవడానికి బాగానే ఉంటాయి. ముక్కు మీద కోపం మీ యుక్త వయసుకే శాపం అంటున్నారు ఆధునిక శాస్త్రవేత్తలు. ముంచుకొచ్చే కోపంతో మీరు మనుషుల మనుషులకు దూరమవటమే కాదు, ముసలితనాన్ని ముందే కొని తెచ్చుకుంటున్నవారవుతారని శాస్త్రవేత్తలు చెబుతున్నారు.
కొలంబియా విశ్వవిద్యాలయం వారు దీనిపై పరిశోధనలు చేశారు. దాదాపు రెండు వందల ఎనభై మంది యువతీ యువకుల్ని నాలుగు బృందాలుగా చేశారు. ఓ బృందాన్ని పిలిచి ఇటీవల మీకు బాగా కోపం తెప్పించిన సంఘటనని గుర్తు తెచ్చుకోండి అన్నారు. మరో బృందాన్ని బాధ కలిగించిన బాధ కలిగించిన అంశాన్ని, మూడో బృందాన్ని ఆందోళన కలిగించిన విషయాన్ని తలుచుకోమన్నారు. నాలుగో బృందాన్ని ఊరకనే వంద నుంచి వెన వంద నుంచి వెనక్కి లెక్క పెట్టమన్నారు. కొన్ని నిమిషాల తర్వాత వాళ్ళ రక్తనాళాల్ని పరిశీలించుకున్నారు. తమ బాధ, ఆందోళనల్ని నెమరు వేసుకున్న బృందాల్లో అంకెలు లెక్కపెట్టిన వారిలోనూ పెద్దగా తేడా లేదన్నట. కానీ కోపించిన సంఘటనని గుర్తు తెచ్చుకొని ఆవేశానికి లోనైన వారిలో రక్తనాళాల్లో కణాలు క్షీణించడం స్పష్టంగా గమనించారట. అంతేకాదు, ఆ నాళాల్లో సాగే గుణము దెబ్బతినడం చూశారట. ఆ నాళాల్లో సాగే గుణం. ఆ ఆవేశ ప్రభావం వారిపై దాదాపు నలభై నిమిషాల పాటు ఉండటం గమనించడం గమనించారట. కోపానికి గుండెపోటుకి మధ్య ఉన్న ప్రత్యక్ష సంబంధంపైన ఈ పరిశోధన స్పష్టతనిచ్చిందన్నారు. కోపం వల్ల యుక్త వయసు త్వరగా తగ్గిపోతుందని విస్పష్టం చేశారు. కోపం వల్ల యుక్త వయసు త్వరగా తగ్గిపోతుందని విస్పష్టం చేశారు శాస్త్రవేత్తలు. సరదాగా ఉంటే సంపన్నులవుతారు. సరదాగా ఉంటేనే సంపన్నులవుతారు. డబ్బుతో ఆనందం వస్తుందో లేదో తెలియదు కానీ సానుకూల దృక్పథముతో ఆనందంగా ఉంటే డబ్బు తానంతటదే వస్తున్నదని మాత్రం సరికొత్త నిర్వచనం. నవ్వుతూ తూలుతూ ఎప్పుడూ హాయిగా ఉండే యువత భవిష్యత్తులో సంపన్నులుగా ఎదుగుతారని బ్రిటన్ నిపుణులు చెబుతున్నారు. University of Warwick university of Warwick university of కాలేజీలకు చెందిన కొందరు నిపుణుల బృందం కౌమార దశలో ఉన్న దాదాపు పదిహేను వేల మందిని పరిశీలించి ఈ విషయాలు చెబుతున్నారు. ఒకే వాతావరణంలోనూ కుటుంబంలోనూ పెరిగిన నిత్యం సరదాగా ఉండేవాళ్ళు ముభావం, మూడీగా ఉండేవాళ్ల కన్నా ఎక్కువగా సంపాదించారని తేలిందట. చదువులో, వృత్తిలో, ఉద్యోగంలో ఎక్కడైనా ఎదగాలంటే ఆనందం మీ వెంటే ఉండాలని వారు సూచిస్తారు సూచిస్తున్నారు. అయితే సరదాగా ఉండటం అంటే జబర్దస్తుగా, బాధ్యరహితంగా, వెకిలితనంగా ఉండటం కాదు. ఎన్ని సవాళ్లు బాధలైనా ఎన్ని సవాళ్లు బాధలైనా ఓర్చుకొని నిబ్బరంగా, నిశ్చలంగా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ముందుకు సాగడం. సరదాగా ఉండటం అంటే సరదాగా ఉండటం అంటే జబర్దస్త్గా, బాధ్యరహితంగా, వెలికితి వెలికిత వెలి బాధ్యతారహితంగా, వెకిలితనంగా ఉండటం కాదు. ఎన్ని సవాళ్ళు బాధలని ఓర్చు బాధలైనా ఓర్చుకొని నిబ్బరంగా, నిశ్చలంగా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ముందుకు సాగడం. ఇది సరదాగా ఉండటం అంటే. మన గురించి మనం ఏమనుకుంటే మనమేమనుకుంటే యువత తమను చూసి తాము జీవించక ఇతరులను చూసి జీవించటంతో జీవితంలో సాఫల్యానికి బదులు వైఫల్యం కలుగుతుంది అంటారు ఒక వ్యక్తిత్వ వికాస ఒక వ్యక్తిత్వ వికాస పుస్తక రచయిత. పోల్చుకొని ప్రభావితం అవ్వటం యుక్త వయసు సహజ లక్షణము. కానీ అనాలోచితమైన ఈ అనుకరణ అనుసరణల నుంచి బయటపడ బయటపడేటప్పుడే మనకంటూ వ్యక్తిత్వాన్ని నిర్మించుకోగలం.
మనసులో మన గురించి మనం ఎలా అనుకుంటే అలాగే కనబడతామంటున్నారు బ్రిటన్కి చెందిన డాక్టర్ లిండా అనే సైకాలజిస్టు. అద్దం ముందు నిలబడి నేను అందంగా ఉన్నాను అని అనుకుంటే ఆత్మవిశ్వాసం పెరిగి ఆ వెలుగులు ముఖంలో ప్రతిఫలిస్తుందంటారామె. ఆనందంగా ఉండేవారి ముఖంలోనూ అని అవే వెలుగు కనిపిస్తాయని, ఆ వెలుగుల వల్ల ఉన్నదానికన్నా మరింత అందంగా కనిపిస్తారని చెబుతారు లిండా. చర్మానికి సహజంగా తనను తాను శుద్ధి చేసుకునే శక్తి ఉంటుంది. ఒత్తిడి, ఆందోళన ఫీల్ అయ్యే వారికి ఆ శక్తి సన్నగిల్లుతుంది. ఆత్మవిశ్వాసంతో ఆనందంగా ఉండే వారిలో అది రెట్టింపు అవుతుందని అభిప్రాయపడతారు లిండా. మీరే బ్రాండ్ అంబాసిడర్గా మారినప్పుడు ఐడెంటిటీ ఐడెంటిటీ క్రైసిస్. గుర్తింపు కోసం తహతహ విపరీతంగా ఉండే యుక్త వయసు బ్రాండ్ల కోసము వెంపర్లాడుతుంది. వేసుకునే వస్త్రాల నుంచి వాడుకునే వస్తువుల వరకు పేరుకున్న బ్రాండుల కోసము పరితపిస్తూ ఉంటుంది. ఎంపిక చేసుకునే బ్రాండులను బట్టి తమకు గుర్తింపు వస్తుందని భ్రమపడుతుంది. ఆ వయసు అది అదనపు ఆకర్షణ అనే భావన కలిగిస్తుంది. అయితే బ్రాండెడ్ వస్తువుల వస్తువులతోనే విలువ పెరుగుతుందని భావించడం మన ఆత్మన్యూనతకు చిహ్నం. అందుకే బ్రాండ్ అనేది బట్టల్లో ఉండేది కాదు, బతకడంలో ఉండేది అని ఇటీవల ఓ రచయిత అన్న మాటలు విపరీతంగా పైన వైరల్ వైరల్ అయ్యాయి. మీరే ఓ బ్రాండ్గా మారినప్పుడే అది నిజమైన ఎదుగుదల. సెల్ఫ్ బ్రాండింగ్ సెల్ఫ్ బ్రాండింగ్ను పెంచుకున్న వాళ్ళే యువతరానికి నిజమైన ప్రతినిధులు. బ్రాండింగ్ మహా అయితే పులిని సింహంలా చూపించగలదు, కానీ చాప చారల పిల్లిని పులిలా మార్చలేదు అన్నారు పిల్లిని పర్సనల్ బ్రాండింగ్ పితామహుడు పిలుచుకునే టామ్ పీటర్స్. ఇలా సెల్ఫ్ బ్రాండింగ్తో యువతి యువకులు అందమైన తమ యౌవనాన్ని ఆదర్శనీయంగా తీర్చిదిద్దుకోవాలని ఆశిద్దాము. Arise and awake and arise awake. నమః శ్రీ యతిరాజాయ వివేకానంద సూరయే సత్యచికస్వరూపాయ స్వామినే తాపహారిణే. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. తత్సత్.